తిరుమల శ్రీవారిని రాష్ట్రానికి చెందిన ప్రముఖులు దర్శించుకున్నారు. భారాస నేత సంతోష్రావు బృందం, చేవెళ్ల భాజపా అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి, ఆర్టీసీ ఎండీ సజ్జనర్ వేరువేరుగా స్వామివారి దర్శనం చేసుకున్నారు. తితిదే అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. రాష్ట్రంలో భాజపా 12కు పైగా సీట్లు గెలుస్తుందని కొండా విశ్వేశ్వరరెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. మహాలక్ష్మి ఉచిత బస్సు పథకంతో ప్రజా రవాణాకు మేలు జరిగిందని ఆర్టీసీ ఎండీ సజ్జనర్ తెలిపారు.
బీజేపీ తెలంగాణ అభివృద్ధి అయితందుకు బీజేపీ వస్తుందని నేను అనుకుంటున్నాను. బీజేపీ ఇప్పుడు ఎంపీలు కానీ అక్కడ బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉంటుంది, ఇక్కడ బీజేపీ ప్రభుత్వము అక్కడ ఉండగా ఇక్కడ తెలంగాణలో కనీసం 10-12 వస్తాయని మినిమం అనుకుంటున్నాము. కానీ ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ దానికంటే ఎక్కువ ముందు వచ్చే ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా బీజేపీ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రము చారిత్రాత్మక మహాలక్ష్మి స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. డిసెంబర్ 9 నుంచి రోజు దాదాపు 55 లక్షల మంది మా బస్సులో ప్రయాణిస్తున్నారు. చాలా తక్కువ టైంలో మనము ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజా రవాణా వ్యవస్థకు చాలా అంటే చాలా మేలు జరిగింది. మన బస్సులపైన దాడి కానీ మన సిబ్బంది పైన దాడి చేస్తే ఉపేక్షించిందే లేదు. డెఫినెట్గా అన్ని చోట్ల కూడా మనము కేసు కట్టడం జరిగింది.